Media mogul, దిగ్గజ వ్యాపారవేత్త, క్రమశిక్షణకి పునాది అది రామోజీరావు గారి గురించి ప్రపంచానికి తెలిసిన కోణం. అల్లరి భరిస్తారు, బుజ్జగిస్తారు, కథలు చెప్తారు, విలువల్ని నేర్పిస్తారు, మాతో పాటు కలిసి మాతోనే ఆడుకుంటూ ఉంటారు అనేది మనకు తెలియని రామోజీరావు గారి గురించి ఆయన మనవళ్ళు మనవరాళ్ళు చెప్తున్న నేపథ్యం. రామోజీరావు గారి అస్తమయం తర్వాత ఆయన పెద్ద మనవరాలు, మొదటి మనవరాలు అయిన సహారి చెరుకూరి వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేశాయి. చిట్ట చివరి రోజులో తన తాతగారు తనతో ఏం మాట్లాడారో అంటూ, పైగా రామోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో తాను ఏం చేసేదో అంటూ ఆవిడ షేర్ చేసిన విషయాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, మా తాతగారంటే నాకు భావన ఏంటి అంటే ఆయనంటే భయం, భక్తి, అంతకు మించి ప్రేమ ఉన్నాయని చెప్తా. ఎందుకంటే క్రమశిక్షణ కావచ్చు, పంక్చువాలిటీ కావచ్చు, ఎంత నిక్కచ్చిగా ఉంటారో అన్నది ఆయన మాకు చూపించారు. ఆయన్ని చూసే మేము నేర్చుకున్నాం. అంతకు మించి ఎంతగా ప్రేమిస్తారో అనేది ఆయన్ని చూస్తే కానీ తెలియదు అని చెప్పు. ఇక అంతకు మించి మా మీద ప్రేమను కూడా కురిపించారు. పైగా మా ఇంట్లో నేను పెద్ద మనవరాల్ని అవ్వడంతో మా తాతగారి దగ్గర నాకు కాస్తంత చనువు ఎక్కువ. ఎంత చనువుగా ఉండేదానంటే చిన్నప్పుడు ఆయన నాకే సొంతం అనుకునేదాన్ని. పైగా నేను పుట్టగానే మా తాతగారు ఒకే మాట అన్నారట, నాకు అమ్మ మళ్ళీ పుట్టింది అని. ఎందుకు అంటే నువ్వు అచ్చం మా అమ్మలాగే ఉంటావే, నువ్వు మా అమ్మవే అని చెప్పి అనేవారట. అలా మా తాతగారికి నేనంటే చాలా ప్రేమ. చిన్నప్పటి నుంచి ఆయన పక్కనే పడుకునేదాన్ని. ఆయన పొట్ట మీద ఎక్కి ఆడుకునే, ఆయనతో కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆయన చెప్పే కథలు వింటూ పెరిగిన దాన్ని. అలా మా తాతగారంటే నాకు చాలా ఇష్టం. ఆయన తెల్లవారుజామున మూడున్నర గంటలకే లేచేవారు. ఆయన లేవగానే పేపర్ చదవడం అలవాటు. అలా లైటు వేసుకుని పేపర్ చదువుతూ ఉంటే తాతగారు మీరు లైట్ వేస్తే నాకు నిద్ర పట్టట్లేదు అంటూ గొడవ చేసేదాన్ని. అంతేకాదు, మా తాతకి తెలుగంటే ప్రాణం. ఇక మనవరాళ్ళము మనవళ్ళమైన మాకు తెలుగు రాకుండా ఉంటే ఊరుకుంటారా? అందుకే దగ్గరుండి మాకు తెలుగు సుస్పష్టంగా మాట్లాడే విధంగా రాయడం అన్నీ ఆయనే నేర్పించారు. ఆయన ఒక్క క్షణం కూడా నన్ను విడిచిపెట్టి ఉండేవారు కాదు. ఆయన ఎన్ని మీటింగ్స్కి వెళ్ళినా నన్ను కూడా తీసుకెళ్ళడం, పక్కనే కూర్చోపెట్టుకునేవారు. ఇక నేను నా ఇష్టం వచ్చినట్టుగా బొమ్మలతో అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉండేదాన్ని. అలా మా తాతగారికి నేనంటే పంచప్రాణాలు, నాకు ఆయనంటే చెప్పలేనంత ప్రేమ. ఆయన ఎంత క్రమశిక్షణగా ఉండేవారంటే వయసు మీద పడినప్పటికీ పదంటే పదింటికి ఆఫీస్కి వెళ్ళిపోయేవారు.
అది ఆయన పాటిస్తున్నానని చెప్పడం మాత్రమే కాదు, అది ఆయన పద్ధతి అని అందరికీ తెలిసే విధంగా. అలాగని చెప్పి ఆయన అభిప్రాయాలని ఎవరి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేసేవారు కాదు. మాకెప్పుడూ ఒకే విషయం చెప్పేవారు, ఏదైనా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని. ఎప్పుడు ఆయన ఆలోచనని, ఆయన అభిప్రాయాలని మా మీద రుద్దాలన్న ప్రయత్నం ఏనాడు చేయలేదు. ఆ మాటకొస్తే నేను కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తాను అన్నాను. అది ఆయనకి బహు అంతగా నచ్చలేదు. కానీ ఆయన ఎప్పుడూ నాకు అడ్డు చెప్పలేదు. నేను ఏం చేస్తానన్నా నన్ను ప్రోత్సహించారు. అందుకే ఈరోజు రామోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో నేను డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఆయన ఎప్పుడూ ఒకటి చెప్పుకొస్తూ ఉండేవారు. చివరి రోజుల్లో కూడా అదే అన్నారు, నేను ఆసుపత్రి మంచం మీద పని చేయలేని పరిస్థితి వరకు ఉండకూడదని, నేను పని చేస్తూనే కన్ను మూయాలని. ఒకవేళ నేను పని చేయలేకపోయాను అంటే దాని అర్థం ఈ లోకంకి నాతో పని లేదనే అర్థం అంటూ చెప్పారు. అట్లా చివరి రోజుల్లో కూడా ఆయనకు ఓ పక్క చేతికి సెలైన్లు ఇస్తూ ఇంజెక్షన్స్ ఇస్తున్నప్పటికీ ఆయన ఒకే మాట అన్నారు డాక్టర్లతో, మీ పని మీరు చేసుకోండి, నా పనిని మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. మీరు సెలైన్లు పెట్టుకున్నా నా చేతి కలం రాత మాత్రం ఆగదు అంటూ ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయేవారు. ఎందుకో గత నాలుగైదేళ్లుగా మా తాతగారు ఎప్పుడూ నాతో ఒక మాట అంటూ ఉండేవారు, నీకు నేను కొడుకుగా పుడతానమ్మా అని. మా తాతగారు పోయిన తర్వాత నేను ఇప్పుడు బలంగా కోరుకుంటున్నది అలా మా తాతగారు నాకు కొడుకుగా నాకు పుట్టితే ఇంకా అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు. ఆయన లేకపోయినా ఆయన ఇచ్చిన విలువలు, ఆయన ఇచ్చిన విజ్ఞానం, ఆయన నేర్పిన క్రమశిక్షణతో మేము ముందుకు కొనసాగుతాం అంటూ డాల్ఫిన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ మరియు ఈటీవీకి డైరెక్టర్గా పనిచేస్తున్న రామోజీరావు గారి పెద్ద మనవరాలు అయిన సహారీ చెరుకూరి ఎమోషనల్ అవుతూ తన తాతగారిని గుర్తు చేసుకుంటూ ఆయన పోయిన తర్వాత వెలుగులోకి తీసుకొచ్చిన ఈ నిజం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టేలా చేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.